Welcome to T B C channel. December వస్తే చాలు పేపర్లు, టీవీలు, హోర్డింగుల్లో కార్ల ప్రైసెస్ తగ్గాయి, ఆఫర్లు అంటూ మనకు చాలా అడ్వర్టైజ్మెంట్స్ కనిపిస్తాయి. ప్రతి సంవత్సరం డిసెంబర్లో కార్లపై ఆఫర్లు కామన్. కానీ ఈసారి రూపీ విలువ తగ్గడం, కొత్త జిఎస్టీ రేట్లతో కార్ల ప్రైసెస్ భారీగా తగ్గాయి. దీని ప్రభావం కార్ల సేల్స్ పైన పడింది. ఇలా డిసెంబర్లో కార్లు కొనడం లాభమా నష్టమా? జనవరిలో కొంటే ఆఫర్లు ఉండవా? బ్యాంక్స్ కూడా డిసెంబర్లోనే కార్ల ఈఎంఐస్ పై డిస్కౌంట్లు ఎందుకు ఇస్తున్నాయి? డీలర్లు ఇచ్చే ఆఫర్ల కంటే కార్స్ ని తక్కువ రేట్కి ఎలా కొనొచ్చు? కార్ కొనేటప్పుడు ఏమేం చెక్ చేసుకోవాలి? కార్ తయారైన సంవత్సరం ఎలా తెలుసుకోవాలి? డిసెంబర్లోనే కార్లపై డిస్కౌంట్లు ఎందుకుంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కార్ల సేల్స్ లో వాటి మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ చాలా ఇంపార్టెంట్. సంవత్సరం మారేలోగా మిగిలిపోయిన స్టాక్ ను సేల్ చేయాలని కంపెనీలు డీలర్లకు టార్గెట్స్ పెడతాయి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ జనవరిలో కొత్త మోడల్ కార్ వచ్చేస్తుంది కాబట్టి లాస్ట్ ఇయర్ మోడల్ కార్లకు డిమాండ్ ఉండదు. కామన్ గా ఉగాది, దసరా, దీపావళి వంటి పండుగలతో పాటు మార్చిలో కార్ల సేల్లు ఎక్కువగా ఉంటాయి. కానీ డిసెంబర్ దాటితే మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ మారుతుంది కాబట్టి వాటిని సేల్ చేయడం కష్టం. దీంతో పాటు ప్రతి డీలర్కు ఇయర్లీ టార్గెట్స్ ఉంటాయి. ఈ టార్గెట్లు పూర్తి చేస్తే కంపెనీల నుంచి ఇన్సెంటివ్లు వస్తాయి. అందుకే డీలర్లు డిస్కౌంట్లతో పాటు ఎక్స్చేంజ్ బోనస్లు, ఫ్రీ యాక్సెసరీస్లు, ఫ్రీ సర్వీస్లు ఇస్తారు. ఇతర నెలలతో పోలిస్తే డిసెంబర్లో కస్టమర్లకు బేరమాడేందుకు ఎక్కువ అవకాశం ఉంది. ఎక్కువ డిస్కౌంట్, ఎక్స్ షోరూమ్ ప్రైస్ తగ్గడం వల్ల రిజిస్ట్రేషన్ కాస్ట్ కూడా తగ్గుతుంది. దీంతో పాటు ఇన్సూరెన్స్ ఖర్చు కూడా తగ్గుతుంది. ఫైనాన్స్ లో కారు కొనాలంటే వారికి కూడా బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలు డీలర్లతో కలిసి ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తాయి. ఎందుకంటే బ్యాంకులకు వెహికల్ ఇన్సూరెన్స్ అండ్ ఫైనాన్స్ కంపెనీలకు కూడా ఇయర్లీ టార్గెట్స్ ఉంటాయి. డిసెంబర్లో కారు కొనడం లాభమా నష్టమా అంటే దీనికి సమాధానం డిసెంబర్లో కార్లు కొంటే భారీ డిస్కౌంట్లు వస్తుంది. దీంతో పాటు లేటుగా డెలివరీ అయ్యే వెహికల్స్ కూడా డిసెంబర్లో తక్కువ ప్రైజెస్ కి వెంటనే డెలివరీ చేస్తారు. డీలర్లు ఇచ్చే ఆఫర్తో పాటు బ్యాంకుల నుండి, వెహికల్ ఇన్సూరెన్స్ కంపెనీ నుండి డిస్కౌంట్స్, ఫ్రీగా యాక్సెసరీస్, ఫ్రీ సర్వీస్ ఫెసిలిటీస్ కూడా వస్తాయి. ఈ సీజన్లో కస్టమర్లకు తక్కువ వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఫీజులో తగ్గింపు, డాక్యుమెంటేషన్ ఛార్జీలు రద్దు చేయడం వంటి ఆఫర్లను బ్యాంక్స్ మరియు ఇన్సూరెన్స్ కంపెనీలు ఇస్తాయి. ఇప్పుడు నష్టాలేంటో చూద్దాం. డిసెంబర్లో కారు కొంటే దాని manufacturing year twenty twenty five అని ఉంటుంది. కానీ కారు కొని నెల తిరగకుండానే మీ కారు ఒక సంవత్సరం పాతదైపోతుంది. ఎందుకంటే జనవరిలో కొత్త మోడల్స్ రిలీజ్ అవుతాయి. ఫ్యూచర్ లో మీరు కారు తిరిగి అమ్మాలనుకుంటే మోడల్ను బట్టి ప్రైస్ ఉంటుంది కాబట్టి ఇయర్ తేడా వల్ల కారు రీసేల్ వాల్యూ తగ్గుతుంది. రెండు వేల ఇరవై ఆరులో కంపెనీలు కొత్త మోడల్ కార్లను రిలీజ్ చేస్తాయి. జనవరిలో రిలీజ్ అయ్యే కొత్త వర్షన్ కార్లలో ముందు మోడళ్లలో లేని ఫీచర్స్ తో కలిపి కొత్త డిజైన్ తో లాంచ్ చేస్తాయి. మీరు డిసెంబర్లో కారు కొంటే కొద్ది రోజుల్లోనే మీరు కొన్న మోడల్ కి కొత్త లుక్, ఎక్స్ట్రా ఫీచర్స్ తో వస్తే మీరు పాత మోడల్ కారు వాడుతున్నారన్న ఫీలింగ్ వస్తుంది. డిసెంబర్లో కారు కొనాలనుకుంటే డీలర్ల దగ్గరున్న లిమిటెడ్ స్టాక్ నుంచే సెలెక్ట్ చేసుకోవాలి. దీంతో మీకు నచ్చిన కలర్, కోరుకున్న వేరియంట్ దొరకపోవచ్చు. కారు మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ ని బట్టి ఇన్సూరెన్స్ తో పాటు కారు డెప్రిసియేషన్ కూడా కౌంట్ చేస్తారు. దీని ప్రకారం ఇన్సూరెన్స్ కంపెనీలు ఇచ్చే ఇన్సూర్డ్ డిక్లేర్డ్ వాల్యూ కూడా తగ్గుతుంది. ఒకవేళ మీరు కారును ఫైవ్ ఇయర్స్ ప్లస్ వాడుకోవాలనుకుంటే ఇవేవి పెద్ద ఎఫెక్ట్ చూపవు. కానీ మీరు మూడు నాలుగు సంవత్సరాలకే కారుని మార్చాలనుకుంటే డిసెంబర్లో కారు కొనడం కొంత నష్టం. ఒకవేళ మీరు డిసెంబర్ నెలలో కారు బుక్ చేసుకోలేకపోయినా ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరిలో కూడా ఈ పాత ఆఫర్లతో కొత్త కారు కొనుక్కోవచ్చు. డీలర్లు రెండు వేల ఇరవై ఐదులో తయారైన కార్లను పూర్తిగా అమ్మలేకపోతే ఆ స్టాక్ ను త్వరగా అమ్మాలని డీలర్లు చూస్తారు. కాబట్టి డిసెంబర్లో ఇచ్చిన ఆఫర్ల కంటే ఎక్కువ ఆఫర్స్ తో ఆ కారు కొనవచ్చు. అయితే ఈ అవకాశం ఓల్డ్ స్టాక్ ఉంటేనే వస్తుందని గుర్తుంచుకోవాలి. మీరు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో కార్ బుక్ చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆర్సీ మీద రిజిస్టర్ చేసిన ఇయర్ ఉన్న కార్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ మాత్రం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని ఉంటుంది. డీలర్లు ఇచ్చే ఆఫర్ల కంటే తక్కువకు ఎలా కనుక్కోవచ్చు అంటే కారు బేరం ఆడేటప్పుడు ఎక్స్ షోరూమ్ రేట్ కాకుండా ఆన్ రోడ్ రేట్ మీద బేరం ఆడటం కాస్త లాభదాయకంగా ఉంటుంది. కొన్ని షోరూంలలో డీలర్షిప్ హ్యాండ్లింగ్ ఛార్జీలు, లాజిస్టిక్ ఛార్జీలు వసూలు చేస్తారు. వీటిని తగ్గించమని అడగవచ్చు. కారు కొనే ముందు వేర్వేరు డీలర్స్ దగ్గరకు వెళ్ళి కొటేషన్లు తీసుకోవాలి. ఒక డీలర్ ఇచ్చే ఆఫర్ని చూపించి అంతకన్నా బెటర్ డీల్ ఇవ్వమని అడగవచ్చు. డిసెంబర్ స్టార్టింగ్ లో డీలర్ల దగ్గర కొటేషన్స్ తీసుకుని మంత్ లాస్ట్ లో వెళ్తే అప్పటికి వారి టార్గెట్లు పూర్తి కాకపోతే ముందు చెప్పిన దానికన్నా ఇంకొంచెం ప్రైస్ తగ్గించే అవకాశం ఉంటుంది. క్యాష్ డిస్కౌంట్లు మాత్రమే కాకుండా ఫ్రీ ఇన్సూరెన్స్ లేదా ఎక్స్టెండెడ్ వారంటీ, ఫ్రీ సర్వీస్లు, ఫ్రీ యాక్సెసరీస్లు వంటి ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కూడా డిస్ట్రిబ్యూటర్లు ఇస్తారు. అలాగే మీ దగ్గర ఉన్న పాత వెహికల్ ని ఎక్స్చేంజ్ చేస్తే ఎక్స్చేంజ్ బోనస్ కూడా వస్తుంది. కొన్ని కార్ల కంపెనీలు లాయల్టీ బోనస్లు ప్రకటిస్తాయి. అంటే మీకు అదే కంపెనీ కారు ఉండి మళ్ళీ అదే కంపెనీలో కారు కొంటే లాయల్టీ బోనస్ వచ్చే అవకాశం ఉంటుంది. సీట్లు, మ్యాట్లు వంటి యాక్సెసరీస్లు షోరూమ్ బయట కన్నా ఎక్కువ కాస్ట్ చెప్తారు. కాబట్టి వాటిని వద్దని చెప్పి ఆ మొత్తాన్ని కార్ ప్రైస్ లో తగ్గించమని అడగవచ్చు. అలాగే ఇన్సూరెన్స్ కంపెనీలు డీలర్లతో టైఅప్ అవుతాయి. ఒకవేళ మీరు ఇన్సూరెన్స్ బయట కంపెనీల్లో కానీ ఆన్లైన్ లో కానీ కోట్ తీసుకుని ఆ పాలసీని మ్యాచ్ చేయమని డీలర్ని అడగవచ్చు, లేదా బయట వారి దగ్గర పాలసీ తీసుకోవచ్చు. డిసెంబర్లో బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు కూడా కార్ లోన్లపై ఆఫర్లు ఇస్తాయి. ఈ సీజన్లో తక్కువ వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఫీజులో తగ్గింపు, డాక్యుమెంటేషన్ ఛార్జీలు రద్దు చేయడం వంటి ఆఫర్లు ఇస్తారు. లోన్లో కారు కొనాలంటే తక్కువ వడ్డీ రేట్లు, తక్కువ ప్రాసెసింగ్ ఫీజు, ఫ్లెక్సిబుల్ ఈఎంఐ వంటి ఆప్షన్లు కూడా తక్కువగా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. మీరు శాలరీడ్ ఎంప్లాయ్ అయితే మీ శాలరీ అకౌంట్ ఉన్న బ్యాంకులు కూడా కార్ల కొనుగోలుపై ప్రత్యేక ఆఫర్లు ప్రకటిస్తాయి. అలాగే కొన్ని కార్పొరేట్ కంపెనీల్లో పనిచేస్తున్న వారికి ప్రత్యేక స్కీమ్లు, ఆఫర్లు కూడా ఉంటాయి. సో అలాంటి స్కీమ్లు ఉన్నాయేమో చెక్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు కార్ తయారైన సంవత్సరం ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా ప్రతి వెహికల్ కి ఐడెంటిఫికేషన్ నెంబర్, దీన్నే విఐఎన్ అంటారు. ఇది యూనిక్ నెంబర్. వెహికల్ మీద ఉండే ఈ సెవెంటీన్ నెంబర్స్ ని బట్టి అది ఏ దేశంలో ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయిందో తెలుసుకోవచ్చు. దీనిలో first three letters world manufacture identifier W M I అంటారు. ఇందులో నాలుగు నుంచి తొమ్మిది వరకు ఉన్న లెటర్స్ ని బట్టి car model, body type, engine, ఇతర ఫీచర్లు తెలుసుకోవచ్చు. టెన్త్ లెటర్ కార్ మ్యానుఫ్యాక్చర్ అయిన ఇయర్ ని, లెవెన్త్ లెటర్ కారు మ్యానుఫ్యాక్చర్ పైన మంత్ ని చూపిస్తుంది. దీన్ని బట్టి కార్ వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.